Hi friends, welcome to Currency Kingdom. ఇక్కడ ఉన్నది 5 రూపీస్ కాయిన్ అండి. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్. దీన్ని అకామ్ కాయిన్ అంటారు. ఆజాదీ కా అమృత్ మహోత్సవ్, దీన్ని అకామ్ కాయిన్ అంటారు. ఈ కాయిన్ గురించి నేనైతే అంతకుముందు వీడియో చేశానండి. ఇక్కడైతే మీకు కనిపించేది 2022 కనిపిస్తుంది, కానీ మనకి యాక్చువల్గా 2021 అకామ్ కాయిన్ అనేది అయితే వాల్యుబుల్ అండి. ఇక్కడ మన వీడియోలో కనిపించేది 2023 కనిపిస్తుంది. దీనిలో 2021 అకామ్ కాయిన్ మాత్రం విలువైందండి. ఇది అబ్జర్వేషన్, అబ్జర్వ్ అంటే దాన్ని మనం గుర్తించడానికి Ashoka lion capital, Ashoka lion capital ఉంటుంది. రివర్స్ సైడ్లో వచ్చేసి మనకి reverse Akam logo at centre, value below year to left. ఇక్కడ చూసినట్లయితే మనకు వాల్యూ ఉంది. ఇక్కడేమో ఇక్కడ అకామ్ ఉంటుంది చూడండి, ఆజాదీ కా అమృత మహోత్సవ్ 75 ఇయర్స్, ఇక్కడ సింబల్ అయితే కనిపిస్తుంది. ఈ దీనిలో 2021 మాత్రమే విలువైందండి. చాలామంది దగ్గర 2022, 23, 24, 25 5 రూపీస్ అయితే ఉన్నాయి. వీటన్నిటిలో కూడా 2021 మాత్రమే వాల్యుబుల్ అండి. ఇది తయారైంది ఎప్పుడంటే 2021 నుంచి 2025 వరకు అయితే తయారవడం అయితే జరిగింది. అంటే ఈ సంవత్సరంతో ఈ సిరీస్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఈ 2021 నుంచి 2025 వరకు ముద్రించబడిన నాణేలు అనేవి ఈ అకామ్ సిరీస్ అండి. వీటిపైన మాత్రమే అకామ్ అని ఉంటుంది. తర్వాత వచ్చేవాటికి 2026 నుంచి వచ్చేవాటికి అయితే ప్రింటింగ్ అయితే మారుతుందండి. ఇది తయారు చేసిన మెటల్ వచ్చేసి నికెల్ బ్రాస్. దీని వెయిట్ వచ్చేసి 6.74 grams, size 25 mm, shape circular shape, shape circular shape. ఇది తయారైన ఇయర్ 2021. నెక్స్ట్ ఇది ఎన్ని మినిట్లలో తయారైందంటే బాంబే, హైదరాబాద్. ఈ 2021 రెండు మినిట్లలో తయారైంది. బాంబే మింట్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉంది. హైదరాబాద్ మింట్ అనేది రేర్ కాయిన్ కేటగిరీలో ఉందండి. ఈ బుక్లో అయితే దానికి ఇక్కడ వాల్యూ అనేది ఏమవ్వలేదు. దాని ప్లేస్లో ఇలా స్టార్లు అనేవి ఇచ్చారు. ఇలా స్టార్లు అనేవి ఇచ్చారంటే అది రేర్ అనమాట. అంటే దాని వాల్యూ ముందు ముందు ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఆ కాయిన్ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే దాన్ని జాగ్రత్తగా దాచుకుంటే దాని వాల్యూ అనేది ముందు ముందు అయితే పెరిగే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ 2022. ఈ 2022లో ఈ కాయిన్ అనేది నాలుగు మింట్లలో అయితే తయారైందండి. బాంబే మింటు, కలకత్తా మింటు, హైదరాబాద్ మింటు, నోయిడా మింటు. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ సిసిసి అని ఉంది. అంటే ఏంటంటే అది కామన్ కాయిన్ అండి. కామన్ కాయిన్ అంటే వాటికి వాల్యూ అనేది ఏమీ ఉండదు. సి అంటే కామన్ కాయిన్లు. కామన్ కాయిన్లకి పెద్దగా వాల్యూ ఉండదండి. ఇక్కడ బుక్లో 25 ఇచ్చినా సరే ఆ రేటుకి ఎవరు కూడా కొనేవాళ్ళు ఉండరండి. నెక్స్ట్ 2023, 2023, 2023లో కూడా ఈ కాయిన్ నాలుగు మింట్లలో తయారైందండి. బాంబే మింటు, కలకత్తా మింటు, హైదరాబాద్ మింటు, నోయిడా మింటు, నాలుగు మింట్లు అయితే తయారవడం జరిగింది. ఇవి కూడా ఏంటంటే కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఇక్కడ మీరు గమనించినట్లయితే వీటన్నిటికి కూడా సిసిసిసి ఉంది. అంటే ఏంటంటే కామన్ కాయిన్స్. నెక్స్ట్ 2024. ఈ 2004లో ఈ కాయిన్ నాలుగు మింట్లో తయారైందండి. బాంబే, కలకత్తా, హైదరాబాద్, నోయిడా, ఈ నాలుగు కూడా కామన్ కాయిన్లేనండి. నెక్స్ట్ 2025. 2025లో మళ్ళీ ఈ కాయిన్ నాలుగు మింట్లలో అయితే తయారవడం జరిగిందండి. ఇవన్నీ కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. ఇవన్నీ కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి. కామన్ కాయిన్స్ అంటే వీటికి పెద్ద వాల్యూ అనేది అయితే ఏమీ ఉండదు. నెక్స్ట్ ఈ 10 రూపాయల క్రాస్ కాయిన్ అండి. 10 రూపీస్ క్రాస్ కాయిన్. ఈ 10 రూపీస్ క్రాస్ కాయిన్లో ఒకే ఒకటి వాల్యుబుల్ అండి. ఇక్కడ పిక్చర్లో ఉన్నది 2005 క్రాస్ కాయిన్. ఇది ఒక్కటి మాత్రమే విలువైంది. ఈ 10 రూపీస్ కాయిన్స్ పీరియడ్ వచ్చేసి మనకి ఫస్ట్ చూడండి. అసలు దీని గురించి మనకి observe Ashoka Lion capital value year. ఈ అశోక లయన్ దగ్గర ఏముంది మనకి? ఇక్కడ చూసినట్లయితే అశోక లయన్ క్యాపిటల్ ఉంది. దాని పక్కనే ఉండాలి, వాల్యూ ఉండాలి. వాల్యూ ఉంది. వాల్యూ కింద ఏముంది? ఇయర్ ఉంది. అంటే ఇక్కడ దీని గురించి ఇన్ఫర్మేషన్, కాయిన్ గురించిన ఇన్ఫర్మేషన్, అశోక లయను. నెక్స్ట్ దాని పక్కన వాల్యూ, ఆ వాల్యూ కింద year. Next reverse, cross depicting unity in diversity. ఈ రివర్స్ సైడ్లో ఉన్న ఈ పిక్చర్ గురించి అండి. ఇది సింబల్ అనమాట. స్వస్తిక్ సింబల్ ఉంది కదా, ఈ సింబల్. నెక్స్ట్ ఇది పీరియడ్ ఎప్పుడు తయారైంది? 2005 నుంచి 2007 వరకు అయితే ఈ కాయిన్ అయితే ఉంది. Next metal, bi metal. Bi metal అంటే రెండు మెటల్స్తో ఇది తయారైంది. అది తయారైన మెటల్ ఏంటంటే నికెల్, బ్రాంజ్. ఇది తయారైన మెటల్ నికెల్, బ్రాంజ్. వెయిట్ వచ్చి 7.71 grams approximately. అంటే ఇది ఎగ్జాక్ట్గా చెప్పలేదండి వాళ్ళు. 7.71 approximately. దీని సైజ్ వచ్చేసి 27 mm. దీని షేప్ వచ్చేసి సర్క్యులర్ షేపు. నెక్స్ట్ 2025లో అయితే ఈ కాయిన్ తయారైందండి. దీంట్లో మనకి ఈ కాయిన్ అనేది ఒకే ఒక మింట్లో అయితే తయారైంది. ఈ కాయిన్ అనేది ఒకే ఒక మింట్లో అయితే తయారైంది. ఇది స్కేర్స్ కేటగిరీలో ఉంది. ఇది స్కేర్స్ కేటగిరీలో ఉంది. వెరీ ఫైన్ కండిషన్ 750, ఎక్స్ట్రా ఫైన్ 1200. UNC కండిషన్లో అయితే దీని వాల్యూ అనేది 2500 ఉందండి. దీనిలో నోయిడా మింట్ అనేది మనకి ఎస్ అంటే స్కేర్స్ కేటగిరీలో ఉందండి. నెక్స్ట్ 2006. ఈ 10 రూపాయల క్రాస్ కాయిన్లోనే 2006 కాయిన్లు ఉన్నాయండి. ఈ 2006 కాయిన్లు అనేవి కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. కామన్ కాయిన్స్ అంటే వాటికి పెద్ద వాల్యూ అనేది ఏమీ ఉండదు. నెక్స్ట్ ఈ 2007 కాయిన్లు, 2007. ఈ 2007 క్రాస్ కాయిన్లు అనేవి మనకి స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. ఇది కండిషన్ బట్టి దాని ధర అనేది ఉంటుంది. ఇక్కడ చూడండి, మినిమం ప్రైస్ ఏంది 15 రూపీస్ నుంచి 150 వరకు ఉందండి. 150 ఎప్పుడంటే యుఎన్సి కండిషన్. యుఎన్సి కండిషన్లో మాత్రం దీనికి ఎక్కువ ధర అయితే ఉంటుందండి. అయితే ఈ బుక్లో దీనికి ఇచ్చినంత ధరకైతే వీళ్ళు ఎవరు కొనలేదండి. ఒకనొక సీజన్లో అయితే ఈ 10 రూపాయల క్రాస్ కాయిన్ యుఎన్సి కండిషన్లో 400 కూడా అమ్మిందండి. కానీ ఈ మధ్యకాలంలో దాని రేటు బాగా డౌన్ఫాల్ అయిపోయి యుఎన్సి కండిషను 60-70 రూపాయలకు కూడా అమ్మారండి. నార్మల్ కండిషన్లో కాయిన్లు 25-30 రూపీస్ కూడా అమ్మారండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో కాయిన్లు 25-30 రూపాయలకు కూడా అమ్మారండి. అంటే అది కొనే వాళ్ళ అవసరాన్ని బట్టి, కండిషన్ బట్టి దాని ధర అనేది డిపెండ్ అయి ఉంటుందండి. ఇది 2025 బుక్లో రేట్లేనండి. మొన్న నిన్న వీడియో అప్లోడ్ చేస్తే ఒక బ్రదరు ఇవి పాత బుక్లో రేట్లా ఉన్నాయి అన్నారు. కానీ కొత్త బుక్లో కూడా ఇవే రేట్లు ఉన్నాయండి. మరి పాత బుక్లో రేట్లు ఏంటో నాకైతే తెలియదు, అవైతే నేను చూడలేదండి. నెక్స్ట్ ఇలాంటి రేస్ ఉన్న కాయిన్స్ చూడండి. ఇలాంటి రేస్ ఉన్న కాయిన్స్ ఇవి ఎప్పుడు తయారైనాయి అంటే 2008 నుంచి 2010 వరకు ఈ కాయిన్లు అయితే ఉన్నాయండి. 2008, 9, 10 అంటే 3 ఇయర్స్ ఈ కాయిన్లు అయితే ఉన్నాయి. దీనిలో కూడా అశోక లైన్ క్యాపిటల్, పక్కన వాల్యూ, పక్కన ఇయర్. ఇక్కడ చూసినట్లయితే అశోక లైన్ క్యాపిటల్ ఉంది, దాని కింద ఇయర్ ఉంది చూడండి 2008 అని. నెక్స్ట్ దీనిలో ఏమో 10 రూపీస్ అంటే కాయిన్ వాల్యూ ఇక్కడ ఉందండి. ఇది వచ్చిన ఇది మెటల్, ఇది తయారైన మెటల్ బై మెటల్ అండి. ఈ బై మెటల్ అంటే రెండు మెటల్స్తో అయితే ఇది తయారైంది.
ఇది నికెల్ మరియు బ్రాంజ్తో అయితే తయారైంది. వెయిట్ వచ్చేసి 7.71 గ్రామ్స్ అప్రాక్సిమేట్లీ. అప్రాక్సిమేట్లీ అంటే అది ఎగ్జాక్ట్గా కదండి, అంటే సుమారు అంత ఉండొచ్చు అని. దీని సైజ్ వచ్చేసి 27 mm అండి. షేప్ సర్క్యులర్, సర్క్యులర్ అంటే సర్కిల్ షేప్లో ఉంటుందండి. నెక్స్ట్ ఈ కాయిన్స్ గురించి ఇన్ఫర్మేషన్. 2008 ఇయర్. ఇవి కూడా ఏంటంటే కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయి. ఈ కాయిన్లు 2008లో తయారైనవి, కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. నెక్స్ట్ 2009లో తయారైన కాయిన్లు కూడా కామన్ కాయిన్ కేటగిరీలో ఉన్నాయండి. నెక్స్ట్ 2010లో తయారైన కాయిన్లు బాంబే మింటు, నోయిడా మింట్ ఉన్నాయండి. దీనిలో బాంబే మింట్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉంది. బాంబే మింట్ అనేది స్కేర్స్ కేటగిరీలో ఉంది. మీ దగ్గర ఎవరి దగ్గర అయినా సరే ఈ 2010 బాంబే మింట్ కాయిన్లు ఉన్నట్లయితే, అవి నార్మల్ కండిషన్లో కాకుండా యుఎన్సి కండిషన్లో ఉన్నట్లయితే, మీరు వాటిని జాగ్రత్తగా దాచుకున్నట్లయితే మీకు వాటి వల్ల భవిష్యత్తులో అయితే ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. Okay, thank you friends. రేపు మరి మీకు పనికొచ్చే వేరే వీడియోలు అయితే చేస్తూ ఉంటానండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.